Bharat మాతకి జై, జై శ్రీరామ్. నేను మీ Ralagudem Ramakrishna Reddy, Badangpet municipal corporation Bharatiya Janata Party అధ్యక్షుడిని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను tg5 ఆధ్వర్యంలో. అయితే మనకు వెనకాల కనిపిస్తున్నటువంటి ఈ లేఅవుట్ ఎంసీఆర్ కాలనీకి సంబంధించినటువంటి లేఅవుట్ ఇది. ఇందులో అనేకమైన పార్కులు, రోడ్లు కబ్జా గురి కావడం జరిగింది. ఈ యొక్క విషయంపై గతంలో అడిషనల్ కలెక్టర్ గారికి, హైదరాబాద్కి, badangpet మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి, ఇక్కడ MLA గారు సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా మా పార్టీ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ఏదైతే MCR కాలనీ ప్రధాన రహదారి ఇది, ఈ రహదారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నాలా ఉంటుండే ఇంతకుముందు. ఈ నాలాని, ఇక్కడ ఉన్న నాలాని కూలగొట్టి ఇక్కడ 4 సెటర్లు వేసి ఇక్కడ కబ్జా చేసి ఈ స్థానిక కార్పొరేటర్, ఈ కాలనీకి సంబంధించినటువంటి కాలనీకి సంబంధించినటువంటి స్థానిక కార్పొరేటర్ గారి యొక్క భర్త ఈ కాలనీలో అనేకమైన పార్కులు, రోడ్లు కబ్జా గురి చేశారు. నేను అనేక సార్లు అధికారులకు ఫిర్యాదు చేశాను. సబితా ఇంద్రారెడ్డి గారి ముఖ్య అనుచరుడు స్థానిక కార్పొరేటర్ గారి భర్త ఈ కబ్జాలకు పాల్పడ్డాడు. ఈ ఆర్టీఐ ద్వారా మన badangpet మున్సిపల్ కార్పొరేషన్ లో ఆర్టీఐ ద్వారా తీసుకున్నటువంటి పార్కుల స్థలాల వివరాలు. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు స్పష్టంగా ఉంది, ఎంసీఆర్ కాలనీలో మూడు ప్రదేశాలలో పార్కులు ఉన్నాయి. ఇక్కడ ఒకటి MCR colony 600 గజాల పైన ఒకటి, 793 గజాలు ఒకటి, 508 గజాలు ఒకటి. పార్కు స్థలాలు ఇక్కడ ఒక పార్కు స్థలం, ఇక్కడ ఒక పార్కు స్థలం, ఇక్కడ చిట్ట చివరగా ఇక్కడ ఇంకో పార్కు స్థలం. అయితే ఈ పార్కు స్థలాలే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు స్థలం కూడా కబ్జాకు గురి కావడం జరిగింది. ఈ వీటిపైన మనం అడిషనల్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినటువంటి ఫోటో ఇది. అలాగే ఈ ఫోటో చూసుకుంటే నాలా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే కబ్జా చేసినటువంటి బేస్మెంట్, ఇది బేస్మెంట్ ఉన్నప్పుడు దించిన ఫోటో ఇది. ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి దీనికి ఆపోజిట్ గా ఇక్కడ నాలా ఉంటుంది. ఈ నాలాను కూలగొట్టి ఇక్కడ బేస్మెంట్ వేసి ఇక్కడ రూమ్ నిర్మించి కబ్జా చేసి తను 4 గదులు ఏర్పాటు చేసి వ్యాపార సంస్థలకు అద్దెకి ఇవ్వడం జరిగింది. గతంలో ఎన్నోసార్లు మన హైదరాబాద్ ఇచ్చిన కంప్లైంట్ ఇది.
ఇది హైదరాబాద్ ఇచ్చిన కంప్లైంట్. ఇందులో మెన్షన్ చేసే ఇక్కడ ఎంసీఆర్ కాలనీలో సంబంధించినటువంటి 3 ప్లేస్లలో 139, 143 సర్వే నెంబర్ వరకు ఇందులో కబ్జా గురి కావడం జరిగింది. ఇది కాపాడమని చెప్పి హైదరాబాద్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరు పట్టించుకున్న నాదుడే లేడు వీటి గురించి. అలాగే ఇది మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి కమిషనర్ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇది. ఇది 9వ తారీఖు 9వ నెల, తర్వాత 11వ నెలలో కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినటువంటి ఫిర్యాదు, ప్రజాభవన్లో ఇచ్చినటువంటి ఫిర్యాదు. ఇది 12వ నెల 2వ తారీఖు, ఇది 11వ నెల 11వ తారీఖు మున్సిపల్ కార్యాలయంలో ఇచ్చినటువంటిది. ఇంకోటి మన అడిషనల్ కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి ఫిర్యాదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఖాళీ ఫిర్యాదుల వరకే ఇవ్వడమే, ఖాళీ ఫిర్యాదుల వరకే ఆగిపోయింది. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకునే నాదుడు లేడు. ఇవే కాకుండా ఈ యొక్క పార్కుల స్థలాలు, ఈ రోడ్ల స్థలాలు, ఇవన్నిటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కూడా మేము సంపాదించడం జరిగింది. ఏదైతే వెంచర్ చేసిన భూ యజమానులు, ఈ భూ యజమానులు గతంలో సర్పంచ్గా ఉన్నటువంటి నిర్మల నరసింహారెడ్డి గారికి బడంగ్పేట్ విలేజ్ పేరు మీద ఈ యొక్క రోడ్ల స్థలాలను, ఈ పార్కుల స్థలాలను గ్రామ పంచాయతీకి అప్పగించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవి. ఈ రోడ్లకు, పార్కులకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, గ్రామ పంచాయతీకి అప్పగించినటువంటి డాక్యుమెంట్స్, ఈ పూర్తి ఆధారాలు కూడా నిన్న అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరు పట్టించుకోరు. నిన్న వచ్చిన ఒక గాలి దుమారంలో ఏదైతే కబ్జా చేసినటువంటి bheemidi janga reddy గారు కబ్జా చేసినటువంటి స్థలంలో, రేకులు వేసి కబ్జా చేశారు bheemidi janga reddy గారు. ఈ యొక్క కబ్జా చేసిన రేకులు సాక్షాత్తు ఆ భగవంతుడే వచ్చి ఆ రేకులు గాలికి ఎగిరిపోయినట్టు ఎగిరిపోయాయి. అదృష్టవశాత్తు అక్కడ కొన్ని క్షణాల ముందు ఆ వెనకాల ఉన్న కుటుంబీకులు అలా పిల్లలకు తినబెట్టుకుంటూ అక్కడనే ఉన్నారు. ఆ రేకులు ఒక్కసారిగా యువతలకు వాడే లోపే వాళ్ళు ఇంటి లోపలికి వెళ్ళారు. ఒకవేళ అక్కడే ఉంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో ఒక్కసారి ఆలోచించాలి. అయ్యా bheemidi janga reddy గారు, డబ్బులు ఇయ్యాల కాకపోతే రేపు సంపాదించుకుంటాం. ఇలాంటి అక్రమాలను కట్టి, ఇలాంటి నాణ్యత లేని కట్టడాలు రాత్రి రాత్రికే కట్టడాలు కట్టి ఎవరి ప్రాణాలు ఇస్తావయ్యా జంగారెడ్డి గారు? నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ మీరు ఎలక్షన్ లో గెలిచి ప్రజల సేవ చేయడానికి గెలిచారా, లేకపోతే badangpet మున్సిపల్ కార్పొరేషన్ ఆస్తులను కూడబెట్టుకోవడానికి మీరు ఈరోజు గెలిచారా అని చెప్పి నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క ఏదైతే ఒరిజినల్ గా ఈ 74 ప్లాట్ సంబంధించినటువంటి ఈ యొక్క డైమెన్షన్ ఒకసారి చూస్తే ఇక్కడ 74 ఈస్ట్ భాగాన ఏముంది, రోడ్డు ఉన్నది. ఈ 74 ఈస్ట్ భాగాన రోడ్డు ఉంటే మన నీరు ఎలా వచ్చింది, 74/7 వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ యొక్క ప్లాట్ సంబంధించినటువంటి ఇంటి ఓనర్స్ ఇక్కడనే ఉన్నారు. ఒకసారి వాళ్ళతో నేను మాట్లాడించే ప్రయత్నం చేశాను. రండి, ఒకసారి ఏం జరిగింది, మీ ప్లాట్ ఎప్పుడు ఉన్నారు, ఏం చేసిండ్రు, మొన్న జరిగినటువంటి ప్రమాదం ఏం జరిగింది, పూర్తి వివరాలు ప్రజలకు తెలియజేసే విధంగా చెప్పాలి.
నా పేరు నాసా దీక్షిత్. నా పేరు నాసా దీక్షిత్. నా పేరు నాసా దీక్షిత్ అండి. ఈ ఇంటి డాక్యుమెంట్ ఇల్లు ఓనర్ నేను, నాది నా బ్రదర్ పేరు మీద ఉన్నదన్నమాట. ఇంటి డాక్యుమెంట్ ఇది. అసలు యాక్చువల్గా ఈ 2 ఫేస్ రోడ్ ఉందని చెప్పి మేము తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు అది కట్టారు, అది కన్స్ట్రక్షన్ చేసిరు. అది రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు చేసుకున్నారు, అయిపోయింది. మేము ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కాలేదు, అయిపోయింది. మొన్న జరిగిన సంఘటనకి ప్రాణాలు పోతుండే. మేము అప్పుడే గాలి దుమారం వస్తుందని చెప్పి ఇంట్లోకి వెళ్ళిన మనుషులము. ఇంటికి వెళ్ళి డోర్ పెట్టుకోగానే మొత్తం రేకులు వచ్చి ఇంట్లో పడ్డాయి. అప్పుడు ఏమన్నా సంఘటన జరిగినుంటే, ప్రాణాలు పోయినుంటే తెచ్చిస్తారా? ప్రభుత్వం తెచ్చిస్తారా? అధికారులు తెచ్చిస్తారా? అక్రమ కట్టినందుకు వాళ్ళు తెచ్చిస్తారా? నేను అది కోరుకునేది. నా డాక్యుమెంట్ ఎట్లా ఉందో నాకు అది కావాలి, నాకు న్యాయం జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నేను కోరుకునేది ఇది ఒక్కటి. ఇదంతా దౌర్జన్యం. అక్కడ కూర్చొని చేసి ఇదంతా చేసి ఇదంతా కాదు, ఇది కథ. డాక్యుమెంట్ ఎట్లా చూపించారు, మాకు ఎట్లా అమ్మారు, మాదేంది, ఇదే చేయాలి అంటే ఇంత దౌర్జన్యంగా ఇంత అక్రమంగా చేస్తారా? డాక్యుమెంట్లు అమ్మేటప్పుడు కూడా మాకొక్కరికి జరుగుతుందా, ఇంకా అందరికి జరుగుతుందా? నాకు జరిగిందా, నేను బయటకు వచ్చిన నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అమాయకులు ఇంకా లోపల. డాక్యుమెంట్ చెక్ చేసుకోండి మీరు కావాలంటే.
ఇప్పుడు మీ ఇంటి ముందర నిర్మాణం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు,
వర్కర్స్ వచ్చారు, పని నడుస్తుంది. ఇంకా జంగారెడ్డి గారు
దాన్ని ఓనర్ ఎవరు, జంగారెడ్డి ఎవరు?
మా కార్పొరేటర్,
30.
మా వాడు కార్పొరేటర్.
చూస్తే కదా, ఒకసారి ఆలోచించాలి. బడంగ్పేటలో ఎలాంటి అక్రమాలు జరుగుతున్నాయి, బడంగ్పేటలో ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి సాక్షాత్తు కాలనీ బాధితులు ఈ రోజు మన ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. ఇకనైనా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ యొక్క స్థలాన్ని, రోడ్డుని ఏ విధంగా ఉందో ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగనే మన గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారు ఇక్కడ మీ యొక్క ముఖ్య అనుచరులు భీమిడి జంగారెడ్డితో పాటు Badangpet పెద్దబాయి మల్లారెడ్డి గార్డెన్ అధినేత పెద్దబాయి ఆనంద్ రెడ్డి గారు కూడా నాలా కబ్జా చేశారని చెప్పి అనేక అపవాదాలు బయటికి వెళ్తున్నాయి. ఈ నాలా కబ్జా గురి అయింది. అక్కడ శివసాయి నగర్ కాలనీ ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాదమ్మా సబితా ఇంద్రారెడ్డి గారు. ఫస్ట్ మీ యొక్క ముఖ్య అనుచరులకు జంగారెడ్డి గారు కానీ ఆనంద్ రెడ్డి గారు వారికి బుద్ధి చెప్పి ప్రజల యొక్క స్థలాలను, ప్రజల యొక్క ఆస్తులను ప్రజలకు చెందే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇక్కడ లాస్ట్ చిట్ట చివర కనిపిస్తున్నటువంటి ఓపెన్ పార్క్ స్థలం ఇది. దీంట్లో గతంలో నడుకుడ యాదగిరి గారు సర్పంచ్ గా ఉన్నప్పుడు బడంగ్పేట కార్పొరేషన్ లో బడంగ్పేట గ్రామంలో ఉన్నటువంటి చెత్త సేకరించి వర్మీ కంపోస్ట్ అని చెప్పి మహిళలకు ఉపాధి కలిగేలా మంచి ఆలోచన తీసుకొని ఈ యొక్క స్థలాన్ని వాళ్ళకు కేటాయించి వాళ్ళ కోసం, ఆ మహిళల కోసం, డ్వాక్రా మహిళల కోసం ఈ స్థలాన్ని కేటాయించారు. ఒక 5 సంవత్సరాలు లీజు కూడా ఇచ్చారు ఇది ఆ యొక్క డ్వాక్రా గ్రూప్ మహిళలకి. దానికి సంబంధించినటువంటి పేపర్ ఇది. 11వ నెల 7వ తారీఖు 2004 సంవత్సరంలో సంబంధించినటువంటి పేపర్ ఇది, పేపర్ కటింగ్. దీనికి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి, ఎన్నో ఇలాంటి ఆధారాలు, ఎన్నో ఆధారాలు ఉన్నాయి. అయినా పట్టించుకోని అధికారులు. ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారి భర్త కబ్జాలు చేస్తూ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీదకి దాడులు చేస్తూ ఇది మంచి పద్ధతి కాదు. నేను ఒకటే అడుగుతున్నాను, నిజంగా నీదే స్థలం అయితే, నిజంగా నువ్వు డబ్బులు పెట్టి ఉన్నావా, ఎలా తీసుకున్నావు, నిజంగా అయితే సాక్ష్యాధారాలతోటి నీ దగ్గర ఉన్న పత్రాలని రిలీజ్ చేయాలని చెప్పి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను. మీకు చేత కాదు ఆ పత్రాలు చూపించడానికి చేత కాదు, కానీ నేను ఈరోజు ఈ పత్రాలు ముందుకు తీసుకొచ్చిన. ఏదైతే ఈ యొక్క స్థలం కబ్జా చేసినటువంటి ఈ స్థలానికి సృష్టించినటువంటి పత్రాలు ఇవి. ఇది ఏం పత్రం అయ్యా అంటే ఇది నోటరీ, ఇది ఒక నోటరీ పత్రం. ఇది బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో 1981 తర్వాత మళ్ళా 1994 తర్వాత దీన్ని రిన్వాల్వ్ చేసి ఈ రిజిస్ట్రేషన్ చేసినటువంటి స్థలాల మధ్యలో ఇన్ని ప్లాట్ల మధ్యలో ఈ రోడ్డు ఒక్క రోడ్డుకి ఎలా నోటరీ వచ్చిందని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. సబితా ఇంద్రారెడ్డి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఎందుకన్నా మీరు నోరు తెరవరు? ఎందుకు నోరు తెరవరు? ఎందుకు మౌనం వహిస్తున్నారు? అంటే దీని వెనకాల ఉన్నది మీ కబ్జాదారులు ఉన్నారనా? ఇందులో ఈ యొక్క కబ్జాలో మీ యొక్క వాటా ఎంత? ఈ సూటిగా సబితా ఇంద్రారెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ కబ్జాల వెనకాల ఉన్నట్టు ఈ కబ్జాల వెనకాల మీ అనుచరులు ఉన్నారు, మీ అనుచరుల వాటా ఎంత, మీ వాటా ఎంత అని స్పష్టంగా తెలియాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ యొక్క నోటరీకి, ఈ యొక్క దొంగ నోటరీ ఇది. ఇక్కడ చూస్తే స్టాక్ ఉన్నా సరిగ్గా లేదు. దీనికి మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ వారు అనుమతులు ఇచ్చారు. ఇది దొంగ నోటి, దీని మీద ఎప్పుడు స్టాంప్ కూడా సరిగ్గా లేదు. అలాగే ఒకసారి క్లుప్తంగా చూస్తే ఇంకా అర్థమవుతుంది. ఇక్కడ కొంచెం జూమ్ చేసి చూపించండి. ఇక్కడ ప్లాట్ నెంబర్ 74, తర్వాత 73, తర్వాత 72. దీనికి ఈస్ట్ భాగాన రోడ్డు ఇక్కడ మనకు లేఅవుట్ లో క్లియర్ గా కనిపిస్తుంది. 74, 74, 73, 72 ఈస్ట్ భాగాన రోడ్డు క్లియర్ గా కనిపిస్తుంది. కానీ ఈయన కబ్జా చేస్తున్నటువంటి ప్లాట్ కి ఇదే డైమెన్షన్, ఇదే డైమెన్షన్, ఇదే 74/A. ఈ ప్లాట్ నెంబర్ 74/A. ఇక్కడ కెమెరా క్లుప్తంగా కనిపి 74/A ఈ ప్లాట్ నెంబర్ ఇక్కడ ఎక్కడ కనిపిస్తుంది? ఇది ఒరిజినల్ లేఅవుట్, ఇది దాని యొక్క జిరాక్స్. 74/A ఎక్కడ కనిపిస్తుందని నేను సూటిగా అడుగుతున్నాను. 74/A east భాగాన రోడ్ అని ఇందులో చూపించినాం, నార్త్ భాగాన 20 ఫీట్ల రోడ్ అని చూపించినాం. మళ్ళా సౌత్ భాగాన ఏమి ఉండాలి? 72. ఈ 72 ఉన్నది, 72, 72, 74/A plot ఎక్కడ కనిపిస్తున్నది? ఇంకా 72 ప్లాట్ ఏడ ఉన్నది? ఒకసారి ప్రజలారా ఒకసారి చూడండి. కార్పొరేటర్ గా గెలిచి ఎమ్మెల్యే గారు మీ యొక్క అనుచరుని కార్పొరేటర్ గా ఇక్కడ గెలిపించి మీ యొక్క వాటా ఎంత అని నేను సూటిగా అడుగుతున్నాను. అదేవిధంగా మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ వారు ఈ యొక్క కబ్జా చేసినటువంటి స్థలానికి గతంలో ఉన్న ఆర్ఓ గారు ఇంటి నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎలా వచ్చింది ఇంటి నెంబర్ అని నేను సూటిగా అడుగుతున్నాను. ఇలా దొంగ నోటరీ పేపర్లు తయారు చేసి బడంగ్పేట కార్పొరేషన్ లో ఎన్ని స్థలాలు కబ్జా చేశారని నాకు చాలా అనుమానంగా ఉంది. ఇది ఒక దొంగ నుండి ఈ నోటరీ ఎలా వచ్చింది? పూర్తి విచారణ చేపట్టేలా ఇంకా ముందుకెళ్ళి నేను ఖచ్చితంగా ఇది ప్రజలకు చెందేలాగా నేను ముందుకెళ్తానని, అలాగే బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో ఎంసీఆర్ కాలనీ ఒకటే కాదు, మేము ఆర్టీఐ ద్వారా తీసుకున్నటువంటి పత్రం ఇది. దాదాపు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో పార్కుల స్థలాలు 150 పార్కుల స్థలాలు ఉన్నాయి. ఇది ఏదో ఒకరో సృష్టించిన కాదు, ఇది బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఆర్టీఐ ద్వారా తీసుకున్నటువంటి పత్రాలు ఇవి. నేను ఒకటే అడుగుతున్నాను సబితా ఇంద్రారెడ్డి గారు, నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను, నేను విజ్ఞప్తి చేస్తున్నాను. badangpet మున్సిపల్ కార్పొరేషన్ లో మీ యొక్క అనుచరులు చేసినటువంటి అక్రమాలను ఆపుతారా లేదా? ఇకనైనా ఆపుతారా లేదా? ఈ ప్రజల యొక్క సొమ్మును ప్రజలకు చెందేలా చేస్తారా లేదా? నేను సూటిగా సబితా ఇంద్రారెడ్డి గారిని కోరుతున్నాను. ఇదే కాకుండా శివసాయి నగర్ కాలనీ సంబంధించినటువంటి డ్రైనేజ్ సమస్య 2.5 సంవత్సరాల నుంచి కొట్టుమిట్టాడుతున్నారు. ఏదైనా చిన్న కాలువ పోయి వాసన వస్తే ముక్కు పట్టుకొని 10 నిమిషాలు భరించలేము మనం, 10 నిమిషాలు భరించలేము. 2.5 సంవత్సరాల నుంచి ఆ కాలనీవాసులు ఊపిరితిత్తులు పోయేలా వాసనలు, ఆ వాసనకి ఊపిరితిత్తులు పాడేలా ఉన్నారు. విష జ్వరాలు వచ్చేలా ఉన్నాయి, డెంగ్యూ జ్వరాలు వచ్చేలా ఉన్నాయి. ఒక్కసారి ఇలా వచ్చి అలా పోవడం కాదమ్మా. మీరు ఏదైతే 2023లో ఎలక్షన్ల కన్నా ముందు శిలాఫలకం వేశారు 20 లక్షలు నీటిపారుదల కాలువ అని చెప్పి, ఆ 20 లక్షల రూపాయలు ఎక్కడ పోయినాయని నిన్ను అడుగుతున్నాను. కాలనీకి వచ్చారు, సందర్శించారు, ఏమడుగుతారమ్మా? మీ సమస్య ఏదైతే మీ డ్రైనేజ్ ఎట్లగించుకోవాలని అడగాలి. మీరు బీజేపీ పోతారు. ఒక ఆయన ఎమ్మెల్యే గారి ముఖ్య అనుచరుడు కాలనీ వాళ్ళని బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు బీజేపీలతో పోతారు, బీజేపీలతోటి సబితా ఇంద్రారెడ్డిని తిట్టిపిస్తారు. నేను అడుగుతున్నానమ్మా మిమ్మల్ని, మేము ఎక్కడ మిమ్మల్ని తిట్టలేదు, ఎక్కడ మిమ్మల్ని కించపరచలేదు. మేము కోరేదల్లా ప్రజల సమస్యలు తీర్చాలని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నించాలని తప్ప ఎక్కడ కూడా మేము తిట్టిన దాఖలా లేదు. మిమ్మల్ని ప్రశ్నించాం, ప్రశ్నిస్తే తిట్టినట్ట నేను సూటిగా అడుగుతున్నాను. సరే, ఈ యొక్క శివసాయి నగర్ కాలనీ డ్రైనేజ్ సమస్య తీరుతుందా లేదా? ఆ శివసాయి నగర్ కాలనీకి సంబంధించినటువంటి సమస్య ఎలా ఏర్పడింది మీకు తెలియదా? శివసాయి నగర్ కాలనీ సమస్య, డ్రైనేజ్ సమస్య ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు రైతుల మధ్య, ఇద్దరు భూస్వాముల మధ్య ఈ రోజు ఆ యొక్క సమస్య ఏర్పడింది. సరే, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి సమన్వయం చేసి సమస్య తీరుస్తారా అంటే లేదు. అదైతే ఎవరైతే కబ్జాకు పాల్పడ్డారో ఈ రోజు నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను, ఎమ్మెల్యే గారు మీకు తెలియదా? ఆ నానా కబ్జా ఎలా అయిందో మీకు తెలియదా? దాని వెనకాల మీ రాజకీయ నాయకుల అండ ఉందని తెలియదా? మీ యొక్క ముఖ్య అనుచరుడు ఆ యొక్క కబ్జా చేసిన నానా కబ్జా చేసినటువంటి నాయకుడు మీ అనుచరుడు అని చెప్పి ఊరుకుంటున్నారా? లేక ఆ యొక్క భవనంలో మీ పార్టీ ఆఫీస్ ఉందని చెప్పి పట్టించుకుంటలేరా? బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఉందని చెప్పి పట్టించుకుంటలేరా? చెప్పండి. ఈ రోజు శివసాయి నగర్ కాలనీ సమస్య, కాలనీ యొక్క ప్రజల సమస్యలు తీరేదెలా? పార్టీలన్నీ పక్కన పెడదాం, ఈ కండువాలన్నీ పక్కన పెడదాం, రండి.
అన్ని పార్టీలకు నేను పిలుపునిస్తున్నాను, రండి, శివసాయి కాలనీ సమస్యను తీర్చే వరకు అందరం కంకణం కట్టుకొని కూర్చొని అక్కడ శివసాయి కాలనీ సమస్యను తీర్చుదాం రండి అని ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను. అలాగే ఇకనైనా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో అనేక కాలనీలలో పార్కులు మాయమవుతున్నాయి. బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కూతవేటు దూరంలో, 2 రోడ్ల అవతల దూరంలో 3000 గజాలు కబ్జా గురి చేశారు. కబ్జా గురి అయ్యింది. ఆ కబ్జా ఎవరు చేశారు? మీ అనుచరులు కాదా? సబితా ఇంద్రారెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీ అనుచరులు కాదా? తీగల కృష్ణారెడ్డి గారి పీరియడ్ అయిపోయిన తర్వాత మీరు వచ్చారు, telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత 2018 ఎలక్షన్ తర్వాత మీరు శాసనసభ సభ్యులుగా అయ్యారు, తర్వాత పార్టీ మారి మంత్రిగా అయ్యారు. మీరు మంత్రి అయిన తర్వాతనే పార్కులు మాయమవుతున్నాయమ్మా సబితా ఇంద్రారెడ్డి గారు. మీరు మంత్రి అయిన తర్వాతనే ఈ యొక్క పార్కుల స్థలాలు, నాలా స్థలాలు అన్ని మాయమవుతున్నాయి. నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, 3000 గజాలు ఆ యొక్క పార్కులో బడంగ్పేట నగర పంచాయతీకి సంబంధించినటువంటి టీపీఓ ఆఫీసరు బోర్డు వాసింది అక్కడ. 2018 మీరు రాకముందు నాటిన బోర్డు మీరు వచ్చిన తర్వాత మాయమైంది. బహుళ అంతస్తుల నిర్మాణం ఏర్పాటు చేశారు. ఎటు పోయాయి పార్కులు? నేను సూటిగా అడుగుతున్నాను. గతంలో మా మాజీ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకరెడ్డి గారు అనేక పార్కుల మీద, మున్సిపల్ కాలనీకి సంబంధించినటువంటి పార్కుల మీద ఎన్నోసార్లు ప్రశ్నించారు. మీరు ఎందుకు నోరు తెరవడం లేదు? అక్కడ ఉన్నటువంటి మేయర్ కాంగ్రెస్ పార్టీ మేయర్, మీరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు, మీరు ఇద్దరు ఒకటే. నేను ఒకటే సూటిగా చెప్తున్నాను, ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే, రెండు పార్టీలు ఒకటే అని నేను సాక్ష్యాధారంతో నిరూపిస్తున్నాను. ఎందుకంటే ఈ పార్కుల స్థలాల గురించి బీజేపీ పార్టీ పోరాడుతుంది, ఇది బీఆర్ఎస్ పార్టీ మాయ చేసింది కదా, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు స్పందించరు? నేను సూటిగా అడుగుతున్నాను, మాజీ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మీరు ఎందుకు స్పందించడం లేదు అంటే ఇందులో ఈ పార్కులలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరి వాటా ఉంది. ఇలా సబితా ఇంద్రారెడ్డి వాటాతో పాటు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ గారి వాటా, డిప్యూటీ మేయర్ వారి వాటా కూడా, డిప్యూటీ మేయర్ ibram shekar గారి వాటా కూడా ఇందులో ఉన్నది. దీనికి ఇదే నిదర్శనం.
మీ తప్పు లేకుంటే ఈ యొక్క కబ్జాలపై ఎందుకు నోరు మెదపడం లేదు అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇకనైనా కళ్ళు తెరవండి, ఇకనైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి badangpet మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఆస్తులను కాపాడుదాం. నేను అందరికీ ఒకటే, అన్ని పార్టీ వారికి పార్టీ కండువా పక్కన పెట్టి వస్తాం, సమస్యల మీద పోరాడదాం, సమస్యలు తీర్చుదాం. ఓట్లు ఎలక్షన్ ఉన్నప్పుడే వచ్చి ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల దగ్గర రావడం కాదు, సమస్య వచ్చినప్పుడు కూడా ప్రతి రాజకీయ నాయకుడు రావాల్సిందే. ఈ రోజు సమస్యల్ని పట్టించుకోకుండా కబ్జాలు ఒకటే. ఎక్కడ పార్కు జాగా ఉంది, ఎక్కడ బొందలగడ్డ ఉంది, ఎక్కడ నాలాలు ఉన్నాయి, ఇవి చూడాలంటున్నారు. ప్రజల సమస్యల్ని పట్టించుకోవడం లేదు. ఇక్కడైనా కళ్ళు తెరిచి ఈ మీడియా ద్వారా నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కోరుతున్నాను, సమస్యల పైన పోరాడడం, సమస్యల్ని తీరుస్తూనే పొద్దుగాల ప్రజలు మనల్ని ఆదరిస్తారు. రేపు పొద్దుగాల మనకు ఓటేయాలంటే మనం సమస్యలు తీరుస్తూనే మన ప్రజలు ఓటేస్తారు. ఇకనైనా కళ్ళు తెరిస్తే సబితా ఇంద్రారెడ్డి గారు, ఇకనైనా మీ యొక్క ముఖ్య అనుచరులకు చెప్పండి, ఎక్కడ పార్కుల స్థలాలు కబ్జా అయ్యాయి, ఈ పార్కుల స్థలాలను ప్రజలకు వెంటనే అప్పచెప్పాలి. అప్పచెప్పకుండా మీరు ఇదే మౌనంగా ఉంటే ఇందులో మీ వాటా ఉందని చెప్పి మేము స్పష్టంగా మేము ప్రజల ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.